దొరకకుండా ఉండదు. జ్యోత్స్న గనక మీ మీద ప్రయత్నం చేసింది అంటే ఖచ్చితంగా దొరుకుతుంది. శౌర్య చెప్పింది అంటే ఖచ్చితంగా జ్యోత్స్న ఇదంతా చేసుంటుంది అని చెప్పి ఇంకా కార్తీక్ అయితే పదదీప మనం ఇంటికి వెళ్దామని ఇంకా ఇంటికి బయలుదేరిపోతారు. ఇంకింటికి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళావు దీప, అసలే పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డావు, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళొద్దు అంటూ ఇంకా కాంచన అనసూయ అనగానే సరే అని దీప వెళ్ళి పడుకుంటుంది. కార్తీక్ కాస్త బయట కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి కార్తీక్ ఇక్కడ కూర్చుని ఆలోచిస్తున్నావు అనగానే ఏమీ లేదమ్మా అని చెప్పనేసరికి దీపం మీద అటాక్ చేసింది ఎవరు అని చెప్పనగానే నరసింహాని అనుకున్నాం కదా అని చెప్పనగానే కాదు జ్యోత్స్న కదా, నేను చంటిది దీపకు చెప్తున్నప్పుడే విన్నాను అని చెప్పనేసరికి అదేం కాదులే అమ్మా అని చెప్పాను కానీ జ్యోత్స్న ఎంతకు దిగజారిపోయిందేంటి కార్తీక్, ఎంత దారుణంగా మనుషులు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని మనిషిలా తయారయ్యిందా ఏంటి అని చెప్పనేసరికి పైశాచికత్వం అమ్మా, ఎదుట వాళ్ళ ప్రాణాలు తీయడానికి ఏదో కారణముంది, నా గురించైతే కాదు అని అనుకుంటున్నాను, కానీ నా గురించే దీపను అంతమొందించాలి అని అనుకుంటుందా ఏంటి? సరే చూద్దాం ఎంతవరకు వెళ్తుందో. జ్యోత్స్న మాత్రం ఎన్ని రోజులు దాక్కుంటుంది, ఇప్పుడు అత్త కూడా జ్యోత్స్నను నమ్మినట్టుంది అంటూ మాట్లాడి సరే అమ్మా నాకు చిన్న పనుందనగానే నువ్వెక్కడ కార్తీక్ అని చెప్పాను కానీ పనుందమ్మా అని చెప్పి కార్తీక్ కాస్త సైకిల్ తీసుకుని వెళ్తాడు. అసలు దీప ఎక్కడ పడిపోయింది? పడిపోయిన చోట వెతికితే ఏదైనా క్లూ దొరికే అవకాశం ఉంది, జ్యోత్స్నకు సంబంధించింది ఏదొక వస్తువు దొరికే అవకాశం ఉంటుంది కదా అని ఇంకా కార్తీక్ కాస్త దీప ఎక్కడైతే పడిపోయిందో అక్కడ చుట్టుపక్కలంతా కూడా చూస్తాడు. జ్యోత్స్న కార్తీక్ వచ్చేస్తున్నాడు అన్న కంగారులో అక్కడి నుంచి తప్పించుకోవాలన్న హడావిడిలో బ్యాక్ పాకెట్లో గన్ పెట్టుకుంటున్నాను అనుకుని బ్యాక్ ప్యాకెట్లో పెట్టుకోకుండానే గన్ అక్కడే కింద పడిపోతుంది. అది మాత్రం జ్యోత్స్న చూసుకోదు. చూసుకోకుండానే అక్కడి నుంచి హడావిడిగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇక్కడ హడావిడంతా అయిపోయిన తర్వాత గన్న తాత గదిలో పెట్టాలి కదా, అసలు గన్ను ఎక్కడ పెట్టేశాను అనుకుంటూ చూసుకునేసరికి అవును బ్యాక్ పాకెట్లో కదా పెట్టుకున్నాను, కానీ గన్న కనిపించలేదేంటి అనుకుంటూ మొత్తం సుమిత్ర గదిలోకి వెళ్ళి గదంతా వెతుకుతుంది. ఎక్కడా కనిపించదు. కనిపించకపోవడంతో గన్ను ఎక్కడ పడేసుకున్నాను ఏంటో, ఇప్పుడు గన్న కనుక ఇంటికి తీసుకొస్తే నేను అడ్డంగా దొరికిపోతాను కదా అనుకుంటూనే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంక ఈలోపు కార్తీక్ అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడంతా కూడా వెతికేసరికి ఒక గోడ పక్కనైతే గన్ పడిపోయి ఉంటుంది. గన్ పడిపోయి ఉండడంతో వెంటనే కార్తీక్ పట్టుకోడు కదా, తెలివితేటలు ఉన్నవాడు కదా, వెంటనే తన జోబీలో ఉన్న కర్చీఫ్ను కాస్త తీసి కర్చీఫ్ గన్ను మీద వేసి గన్ కాస్త పట్టుకుంటాడు. గన్ కాస్త పట్టుకుని నేరుగా గన్నని తనకు తెలిసిన ఫారెన్సిక్ రిపోర్టర్ దగ్గరికి వెళ్తారు. నాకు ఏం చేస్తావో తెలియదు, ఈ గన్ మీద ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి, అవి కావాలి అని చెప్పాను. కానీ ఫింగర్ ప్రింట్స్ ఎవరివో ఎలా తెలుస్తుంది అని చెప్పనేసరికి ముందైతే దీని మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ అయితే తీయించండి అని చెప్పి ఫింగర్ ప్రింట్స్ అయితే తీయిస్తుంది. తీయించిన తర్వాత మరి జ్యోత్స్న ఫింగర్ ప్రింట్స్ కూడా కావాలి కదా, మ్యాచ్ అవుతాయో లేదో తెలుసుకోవాలి కదా, ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా సర్లే ఏదో రకంగా సంపాదిద్దాం, మళ్ళీ జ్యోత్స్న రెస్టారెంట్కి రాకుండా పోతుందా ఏంటి అనుకుంటూనే ఇంకా కార్తీక్ ఆ ఫింగర్ ప్రింట్స్ ఆ గన్నో రెండు వాళ్ళ దగ్గరే ఉంచి కార్తీక్ ఎప్పుడు వెళ్ళినట్టుగానే కార్తీక్ దీప ఇద్దరు కలిసే వెళ్తారు, కలిసే వస్తారు. ఎప్పుడు కూడా ఎక్కడా వదిలిపెట్టరు. శౌర్యను తీసుకురావడానికి కూడా కార్తీక్ కూడా వెళ్తాడు, లేదంటే దీపం మాత్రం ఒంటరిగా పంపించడు. కార్తీకే వెళ్ళి శౌర్యను తీసుకొస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళిపోమని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మరీ వెళ్తుంటాడు. ఒంటరిగా మాత్రం దీపని పంపడు. అయితే జ్యోత్స్న 2-3 రోజులకి కుదుటపడి మళ్ళీ రెస్టారెంట్కి వస్తుంది. రెస్టారెంట్కి వచ్చేసరికి రెస్టారెంట్లో అందరికీ గాజు గ్లాసులతోనే కదా వాటర్ ఇస్తారు. జ్యోత్స్న కోస్తా రెస్టారెంట్కి వచ్చి ఏంటి బావా ఫుడ్ రెస్టారెంట్ ఎలా నడుస్తుంది అనగానే కళ్ళుంటే అందరికీ కనిపిస్తాయి, నీకు కళ్ళు లేవా ఏంటి ఇంతమంది జనం వచ్చాక అని చెప్పాను. కానీ సరే ఏదో ఒకటి తీసుకురండి అని చెప్పి ఇంకా అంటే జ్యోత్స్న ఏం చేస్తుందంటే ఏదైనా చేద్దాము అని ప్లాన్ చేస్తుంది. ప్లాన్ చేసి అందులో ఏ బల్లో ఏదో ఒకటి వేద్దాము అన్న ఉద్దేశానికి వచ్చేసరికి దీపక్ అక్కడే నిలబడి ఉంటారు. నిలబడి ఉండడంతో జ్యోత్స్న ఏం చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే జ్యోత్స్న ఇలాంటి పిచ్చి పని ఏదో చేస్తుందని కార్తీక్కి ముందే తెలుసు. ఏంటి బావా ఇక్కడే కున్నించునుంటావేంటి అని చెప్పాను. కానీ అవును, నీలాంటి ప్రమాదాలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా, నువ్వు ఏం చేస్తావో ఎవరికి తెలుసు, ఏమో ఏదైనా చెయ్యొచ్చు కదా, అందుకని నువ్వు తినేంత వరకు ఇక్కడే ఉంటాము, నీకంత ఇబ్బంది అనిపించిందనుకో వెళ్ళిపో, నీలాంటి కస్టమర్లు మా రెస్టారెంట్కి రాకపోయినా పర్వాలేదు అని చెప్పనేసరికి సరే అని తను వేసుకున్న ప్లాన్ కాస్త అట్రప్లాప్ అవ్వడంతో వాటర్ తాగి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి కార్తీక్ కాస్త వేరే అతన్ని పిలబోయేసరికి ఒక్క నిమిషం అని చెప్పి కార్తీక్ కాస్త తన జోబిలో ఉన్న కర్చీఫ్ని తీసి వాటర్ గ్లాస్ని తీస్తాడు. ఎందుకు కార్తీక్ బాబు అనగానే పనుంది దీప, జ్యోత్స్న ముట్టుకున్న గ్లాసే కదా, పనుంది అని చెప్పి వెంటనే సరే దీప రెస్టారెంట్ చూసుకో, నేను ఒక పావు గంటలో వచ్చేస్తాను అనగానే సరే కార్తీక్ బాబా అని ఆ గ్లాసు నా కర్చీఫ్తో సహా జాగ్రత్తగా తీసుకువెళ్ళి ఇస్తాడు. ఇచ్చేసరికి ఈ గన్ మీద ఉన్న వేలు ముద్రలు, ఈ దీని మీద ఉన్న వేలు ముద్రలు రెండు ఒకటేనా అని చెక్ చేయమనగానే రెండు ఒకటే అని రిపోర్ట్ అయితే వస్తుంది. రిపోర్ట్ ఇచ్చేసరికి అది జ్యోత్స్న వేలు ముద్రలు అని రిపోర్ట్స్ రావడంతో ఆ రిపోర్ట్స్ గన్ను రెండు తీసుకుని నేరుగా శివన్నారాయణ ఇంటికి వెళ్ళి టేబుల్ మీద గన్తో పాటు రిపోర్ట్ కూడా పెడతాడు. అలాగే జ్యోత్స్న పట్టుకున్న గ్లాసును కూడా పెడతాడు. పెట్టేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అవుతాడు. ఏంట్రా ఏంటిది అని చెప్పాను కానీ, తాత ఈ గన్ను నీదే అని అనుకుంటా, ఇంట్లో గన్ను కనిపించట్లేదనుకుంటా, ఒక్కసారి వెతుక్కో, నీ గన్ను ఇంట్లో ఉందో లేక ఎక్కడైనా ఉందో అని చెప్పనేసరికి నా గన్ను ఇంట్లో లేకపోవడం ఏంట్రా, ఉండు చూస్తాను అంటూ గబగబా వెళ్ళి చూసేసరికి గన్ను కనిపించదు. ఏంటి తాత గన్ కనిపించట్లేదా? ఎలా కనిపిస్తుంది? నీ మనవరాలు తీసుకొచ్చి నా భార్యని నా కూతుర్ని అంతం చేయాలని ప్లాన్ చేసింది కదా, ఆ రోజే గన్ను బయటికి వచ్చింది అని చెప్పనేసరికి అబద్ధం అనగానే ఏంటి అబద్ధం? ఈ గన్ మీద ఉన్న వేలి ముద్రలు ఈ గ్లాస్ మీద ఉన్న వేలి ముద్రలు రెండు నీ మనవరాలివే, దానికి సంబంధించిన రిపోర్టు. నీ మనవరాలు నిన్న నా రెస్టారెంట్కి వచ్చి ఈ గ్లాస్ పట్టుకుని వాటర్ తాగింది, ఇదిగో ప్రూఫ్ వీడియో అంటూ వీడియోను కూడా చూపిస్తాడు. కార్తిక్ కావాలని వీడియో చూపిస్తాడు. ఇప్పుడు చెప్పత్తా, ఆ రోజు దీప వచ్చంటే నీ కూతురు ఇంట్లోనే ఉందని దీపను కొట్టి మరీ పంపించావంట కదా. నీ కూతురు మీద నీకంత నమ్మకం ఉంటే నా కూతురు మీద నాకు నమ్మకం ఉంది. నా కూతురేమీ చిన్నపిల్లే కాదని నన్ను, కానీ ఎవరినో చూసి ఎవరో అనుకుని భ్రమపడే అంత చిన్నపిల్ల అయితే కాదు. జ్యోత్స్న తనకు తెలీదా? తనే చెప్పింది జ్యోత్స్న అమ్మ నోరు మూయించి మత్తు వచ్చేటట్టు చేసిందని. మరి అలాంటి తప్పుడు నా కూతురు మాట నేను నమ్మినప్పుడు నీ కూతుర్ని గదిలో పడుకోబెట్టావు, నీ కళ్ళ ముందే ఉంది అని చెప్తున్నావు. నువ్వు నీ కూతురు పక్కన కూర్చున్నావా? నీ కూతుర్ని గదిలో పడుకోబెట్టి నీ పని నువ్వు చూసుకున్నావా? ఎవడికి తెలుసు, గదిలో పిల్లోస్ పెట్టి నీ కూతురు బయటకు వచ్చి ఇదంతా చేసుండొచ్చు కదా. నీ కూతురు ఏం చేసినా తెలివితేటలుగా చేస్తుంది. మిస్ అయినా దొరకకూడదన్న ఉద్దేశంతో ఎప్పుడూ లేనిది నీ మీద అంత ప్రేమ చూపించి నీ గదిలో పడుకోవడం ఏంటి? ఎప్పుడైనా నీ గదిలో పడుకుంటానని అందా? తన గదిలోనే కదా పడుకుంటుంది, ఎప్పుడూ లేనిది నీ గదిలో పడుకోవడం ఏంటో ఒక్కసారి ఆలోచించు అని చెప్పనేసరికి ఏంటి కార్తీక్ ఏంటిదంతా అని చెప్పాను. కానీ ప్రూఫ్ తాతే, ప్రూఫ్ మామయ్య, నువ్వు అడిగేవంట కదా ఆధారాలు ఏవి అని అడిగారంట కదా దీపని. దీపను శౌర్యని చంపడానికి జ్యోత్స్న ఈ గన్ పట్టుకుని వచ్చిందని, గన్ మీద ఉన్న వేలు ముద్రలు గ్లాస్ మీద ఉన్న వేలు ముద్రలు అన్నీ జ్యోత్స్నవే అని ప్రూవ్ చేసి తీసుకొచ్చిన ఆధారం ఇది. ఇప్పుడు చెప్పు, నా భార్యను హంతం చేయడానికి వచ్చింది జ్యోత్స్న అని నమ్ముతారా? ఏ శివన్నారాయణ గారు? ఎప్పటికైనా ఆధారం దొరికిందా అని చెప్పనేసరికి జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు దశరథ్ అయితే.
మనుషులు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడట్లేదా జ్యోత్స్న నువ్వు? ఒక్క క్షణం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇదే ప్రూఫ్లు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే నీ పరిస్థితి ఏమవుతుంది? నువ్వు ఎక్కడికి వెళ్ళి కూర్చుంటావో ఒక్కసారి ఆలోచించు అంటూ ఇంకా మెడబట్టి బయటికి గెంటేస్తాడు దశరథ్ అయితే. ఏవండి ఆవేశం అనగానే ఏంటి సుమిత్ర, మనిషి ప్రాణాలు తీయడానికి వెనకాడని కూతుర్ని కూడా నువ్వు వెనకేసుకొస్తావా ఏంటి పిన్ని నువ్వు కూడా వెనకేసుకొస్తావా ఏంటి అని చెప్పనేసరికి సైలెంట్ అయిపోతుంది. జ్యోత్స్నకు నేను చెప్తూనే ఉన్నాను ఇలాంటి పిచ్చి పని చెయ్యొద్దని, నా మాట విన్నది కాదు ఇది, ఇప్పుడు చూడు ఎంత ముప్పు వచ్చిందో అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అది కాదు దశరథ అని చెప్పి శివన్నారాయణ నచ్చ చెప్పే పని చేస్తాడు. వద్దు నాన్న, జ్యోత్స్న బయట ఉంటేనే మంచిది, జ్యోత్స్నకు ఆస్తి అంతస్తు ఉంది, డబ్బు ఉంది కదా అని ఎంత ఎంత పని చేసినా డబ్బుతో మేనేజ్ చేయొచ్చు కదా అని అనుకుంటుంది. రౌడీలకి డబ్బులిచ్చి మరీ దీపా శౌర్యను అంతం చేయాలని ప్రయత్నించిందంటే తన మనస్తత్వం ఏ రకంగా ఉందో ఒక్కసారి ఆలోచించు నాన్న అంటూ దశరథ అంటాడు. మరి జ్యోత్స్నను క్షమిస్తారా? జ్యోత్స్నకు ఒక్క రూపాయి కూడా చేతిలోకి రాకుండా ఏదైనా చేస్తారా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడ.